ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే బంగాళదుంప చిప్స్తో పకోడీ వేస్తానండి. అంటే ఉల్లిపాయలు వేసి వేసుకుంటాం కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి పకోడీ వేసుకుంటాం. కానీ ఈ బంగాళదుంప కూడా చిన్న ముక్కలుగా కోసి కలిపి పకోడీ వేస్తాను. అది ఎలాగో మీకు నేను చూపిస్తాను. చక్కగా కళాయి పెట్టుకున్నాను కదా, కాస్త నూనె పోసానండి. ఇది కాగుతూ ఉంది. ఇందులో మరి 4 స్పూన్లేమో వరిపిండి, 4 స్పూన్లేమో శనగపిండి, అలాగే చిటికుడు పసుపు, ఒక చెంచా కారం, మరి అలాగనే సాల్ట్ వేసానండి. ఇదిగో మెత్తని సాల్ట్. మరి అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసేసి వేసాను. ఇప్పుడు ఈ బంగాళదుంపలో పొట్టు తీసేసాను కదా, చక్కగా ఏం చేస్తానంటే చిన్న ముక్కలుగా తరిగేసి ఇందులో కలుపుతాను. ఆ విధానం మీకు నేను చూపిస్తాను. చక్కగా మరి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టామనుకోండి, హ్యాపీగా తింటారు. మనం ఇంట్లో చేసి పెట్టుకున్న ఫుడ్ హెల్దీ అంతే కదండి. చక్కగా ఈ సన్నగా కట్ చేసి కలుపుతాను. ఇది ఎప్పుడు కూడా ఈ గ్యాస్ వాళ్ళు నీట్గా కడిగేసుకుని తుడిసేసుకుంటూ ఉంటానండి. అందుకే నేను ఇలా కోసేస్తాను. వేరే చెక్క అది ఉపయోగించటం వీలవ్వదండి నాకు. ఎందుకంటే నేను కొనుక్కోవటం నాకు తెలీదు. ఒకసారి మా బాబు కొన్నాడు, అదేమో మా చిన్న పాప తీసుకెళ్ళిపోయింది. ఆయన కొన్నా ఎవరికన్నా ఇచ్చాననుకోండి, మళ్ళీ కొన్నంటాడండి. అవునులేండి, మరి నాకే ఒకరు కొన్నప్పుడు నేను ఇంకొకరికి ఇచ్చేస్తే చేసేవాడికి ఎవరికన్నా మరి బాగోదు కదండి, ఒప్పుకోరు కదా. వాళ్ళకి చేసేటప్పుడు వాళ్ళకి చేస్తాను, మరి నీకు కొన్నది అలాగే ఇచ్చేస్తే ఎలాగా మమ్మీ అనేసి అంటాడనమాట అండి. ఇలా సన్నగా కోస్తే మనకి చక్కగా కరకరలాడుతూ ఏగుతాయి అన్నమాట. దలసరి వచ్చినాయి అనుకోండి, ఫస్ట్ బాగానే ఏగిపోతాయి, కానీ కొంత ఒక 2-3 గంటలు అయ్యేటప్పటికి మెత్తబడతాయి అన్నమాట. అలానే కరకరలాడకపోయినా గట్టిగానే ఉండాలి. ముందు కరకరలాడతాయి, 2-3 గంటల తర్వాత మరి చల్లారిన తర్వాత కిష్టిగా ఉండవు, కానీ మెత్తగా అయిపోకుండా బాగుంటాయండి. రేపటి వరకు కూడా ఇవి తినొచ్చు, బాగుంటాయి చక్కగా. ఇగోనండి, ఉల్లిపాయలకు బదులుగా ఇలాగా ఈ చిప్స్ వేసేసుకుందాం. ఇలాగా ఇలా కలుపుతానమాట అండి. నేను ఎప్పుడన్నా ఏమైనా తినాలి అనిపించినప్పుడు, మరి తెచ్చిపెట్టే వాళ్ళు లేనప్పుడు, ఇప్పుడు నాకు లాంటి దాన్ని బయటికి వెళ్ళి కొనుక్కోలేనండి. నాలాంటి వాళ్ళు కూడా వెళ్ళి కొనుక్కునే వాళ్ళు ఉన్నారనుకోండి, మరి నాకు అలవాటు లేదండి. ఏం చేస్తాం, ఏదన్నా చేసుకోవాలనిపించినప్పుడు ఇలా చేసేసుకుని కొంచెం తినేయచ్చు, ఎవరికన్నా రెండు చేతులు పెట్టచ్చు. ఏదైనా కూడా అండి మనం చేసుకున్నప్పుడు కొంచెం మరి అంతా పెట్టేయం కదా, అలాగా ఎవరికన్నా పెట్టి తినాలట. అప్పుడు మనకి మంచిది, దొంగ తిండి అవ్వదు, లేకపోతే దొంగ తిండి తిన్నట్టు అని అంటారన్నమాట అండి. అందుకు నాకు అలవాటు అన్నమాట అండి. పెద్దవాళ్ళు చెప్పారని ఎవరికన్నా తిని మనం తింటూ ఉన్నాం, ఒకవేళ ఇప్పుడు ఇలాగనే కాదనుకోండి, అప్పుడే వచ్చారనుకోండి ఎవరన్నా, ఏం చేయాలని చేతిలో ఇది కొంచెం అక్కర్లేదు తినమనేసి తిని తినమని పెడతారనమాట అండి. పెట్టే గుణం ఉండాలండి, ఎప్పుడు కూడా పెట్టే గుణం ఉండాలి.
ఏదో తినాలనిపించండి ఇలా చేస్తున్నాను అనమాట అండి. ఏదో చేసుకుందాం అని భోజనం చేసేసిన తర్వాత మళ్ళీ ఏమన్నా ఆకలిస్తే అన్నం తినలేం కదా, ఏదో ఇలా చేసుకుని తినాలి కదా. దరిద్ర కొట్టోడు కంట ఆకలి ఎక్కువ అంటలేండి, ఒక్కొక్కసారి అలా ఉంటుంది కదండి, అందుకంటున్నాను అన్నమాట. చక్కగా ఇప్పుడు ఇలా చూసారు కదా, ఇలా కలిపేస్తాను. వరిపిండి వేసుకోవాలండి ఎప్పుడు కూడా. మనం వరిపిండి వేయడం వల్ల కరకరలాడతాయి. మనకంతా శనగపిండి బరువారం కాబట్టి అంత శనగపిండి వేయకుండా కాస్త వరిపిండి వేసుకోవడం కరకరలాడతాయి, మంచి బాగుంటాయండి. ఒక రోజు ఉన్నా కూడా బాగుంటాయి, ఇవి పాడవ్వు. ఒట్టి శనగపిండి అనుకోండి గమ్ముని దెబ్బేస్తాయి అన్నమాట. అందుకు కానీ కరకరలాడాలి మనకి మంచి హెల్త్కి బాగా మంచిగా ఉండాలంటే సగం వరిపిండి వేసేసుకోవాల్సిందే. చూసారా, కలిపేసాను. ఇప్పుడు అంటే గట్టిగానే కలుపుకున్నాం అనుకోండి బాగా కరకరలాడతాయి అన్నమాట. ఎక్కువ జారుగా కలిపేసుకుంటే ఏగటానికి టైం పట్టేస్తుంది, నూనె లాగేస్తుంది. అప్పుడే కొంచెంసేపు కరకరలుగా ఉంటాయి తప్ప తర్వాత మెత్తపడిపోతాయి. చక్కగా ఇలా తీసేసి వేసేయడమేనండి. ఇప్పుడు నూనె కాగిందేమో చూసుకుందామా. కాగుతుందండి, కాగొచ్చింది. అంటే బాగా నూనె కాగిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, లేకపోతే నూనె లాగేస్తాయి. అలాగని మళ్ళీ బాగా కాగిపోయింది అనుకోండి మాడొచ్చేస్తాయి, లోపల ఏగవు. దీనికి ఒక ఉంటుందండి, దేనికైనా ఒక పనికి ఒక పరిమితి ఉంటుంది, దాని ప్రకారంగా మనం చేసుకోవాలి. ఇలా ఎందుకు వేస్తున్నానంటే ఇంత గట్టిగా మనకి నూనె లాక్కుండా ఉండాలి, మరి పోగోవాలి. ఒక రోజున్నా ఉంటాయి, మరి తింటూ ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. అంటే మరి నీళ్ళు ఎక్కువ కలిపేసి వేస్తే బాగోవని కాదు, నూనె లాగేస్తుందండి. వేసేసాక చూపిస్తాను.
చూసారా ఇలా ఎంత గలగలలాడుతున్నాయో. ఇంకా కొంచెం వేగనిద్దాం. మరి అందుకే చెబుతానండి నేను, మరి మెత్తగా ఉంటే ఎవరికన్నా కూడా ఎంత రుచిగా ఉన్నా మెత్తగా ఉంటే నచ్చవు కదా. ఇలాగా మనం చిప్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలి. అయ్యే విడిపోతాయని ముద్దలా వేసేస్తారండి చాలామంది, అలాగే విడబో, ముద్దలాగే ఉండిపోతాయి. నేను అందుకే ఒక్కొక్కటి ఒక్కొక్కటి లేట్ అయినా కానీ అలా వేస్తాను.
తీసేస్తానండి. చక్కగా ఏగిపోయినాయి. చూసారా ఎంత గలగలలాడుతూ ఏగినాయో. ఇంతేనండి.
చూసారు కదా, చక్కగా పిండి చెయ్యనండి. చూసారు కదా చక్కగా ఎంత కరకరలాడుతున్నాయో. ఇవి నూనె కూడా లాగవండి, వరిపిండి వేసాం కదా, నూనె కూడా లాగవన్నమాట. ఇవి కూడా వేగిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇవి కూడా వేగిపోయినాయండి చక్కగా. ఇవి కూడా చక్కగా తీసేస్తున్నానండి. చూసారా, ఇలా ఉంటాయన్నమాట. అంటే మొత్తం అంతా శనగపిండి వేసేయమనుకోండి, బుధవారం తిన్న తర్వాత కూడా మనకి హెవీగా ఉంటుంది, పిల్లలకైనా కూడా ఉబ్బరం చేస్తుంది. అందుకని ఎప్పుడూ కూడా ఎక్కువ వరిపిండి క్వాలిటీ వేసుకోవాలి, పిల్లలు తినేయన్నా పెద్దవాళ్ళు తినేదన్నా కూడా. ఇది చేయాలండి ఎవరన్నా, నేను అలానే చేస్తాను.
ఇంతేనండి. చూసారు కదా, నచ్చిందా? మరి ఇలా చూసారు కాబట్టి ఇలా చేసుకోండి చక్కగా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.